హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Waseem, V M sheep farm YouTube channel. ఈరోజు మీకు మా ఏరియాలో అచ్చంపేట్, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణలో ప్రతి శనివారము సంత జరుగుతుంది. అయితే ఈరోజు నేను సంతకు వెళ్ళడం జరిగింది. ఆ సంత విషయాలు మీతో పంచుకుందామని ఈరోజు ఇగో ఈ వీడియో చేయడమైనది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ తెలవాలి సంత విషయం అనేది ఒక నా యొక్క ఆలోచన. ఈ సంత అచ్చంపేట మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు భారీగా జరుగుతుంది. అయితే ఈ రోజు మాత్రము అంత పెద్దగా జీవాలు రాలేదు. ఈ జత వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంటుంది. ఇది బహుశా పదహారు లేక పదిహేను వేలకు రావచ్చు అనుకుంటున్నాను. రైతులు బాగా తీసుకొచ్చారు కానీ కొనుగోళ్ళు పెద్దగా జరగలేదు. చిన్న పిల్లలు కూడా తీసుకొచ్చారు. వెయ్యి పదిహేను వందలకు అట్లా ఒక్కొక్కటి ఇస్తారు. ఇది వచ్చేసి మూడు వేలు నాలుగు వేలకు ఒకటి ఇస్తారు. మేక పిల్లలు కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. చాలా వచ్చాయి కానీ కొనేవాళ్ళు లేరు. ఇది కూడా ఒక కట్ట. ధర అడిగితే వాళ్ళు పదిహేను వేలుగా చెప్తున్నారు. ఇవి తీసుకోవచ్చు అనుకు అనిపిస్తుంది నాకైతే. ఇక రైతు నిలబడ్డాడు చూడండి, తీసుకొచ్చాడు పాపం, కానీ కొనుగోళ్ళు లేవు. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఇక్కడ కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి పిల్లలు. ఇవి ఒక త్రీ మంత్స్ బిలో ఉంటాయి అనుకుంటా. ఇవి పదమూడు వేలుగా జత చెప్తున్నారు. కొనుగోలు చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ వచ్చారు ఇక్కడికి. హైదరాబాద్ నుంచి లేకపోతే ఎక్కడెక్కడి నుంచి వచ్చి కస్టమర్లు తీసుకెళ్తుంటారు. హోల్సేలర్స్ కానీ రీటైలర్స్ కానీ తీసుకెళ్తుంటారు. బాగా పేరు మోసిన సంత. గత ఐదు ఏండ్ల సంధి నడుస్తున్నది అచ్చంపేటలో. శనివారం రోజు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ యొక్క సంత నడుస్తుంది. ఈరోజు నేను సంతకు వెళ్ళడం జరిగింది. ప్రతి శనివారము నేనైతే సంతకు వెళ్తాను. కానీ ఈ శనివారం ఎందుకో కొంచెం నాకు టైం ఉండడం వల్ల వీడియో తీసుకున్నాను, మా యొక్క వ్యూవర్స్కి చూయిద్దామని, తెలుసుకుంటారు అందరని. ఇగో ఇది ఒక పెద్ద కట్ట ఉంది. ఇందులో సైజును బట్టి ధర అంటున్నాడు ఈయన. మా పక్కన పల్లె, ఒక పల్లె వెల్టూర్ అని పల్లె, ఆ పల్లె నుంచి వచ్చాడు రైతు, తెలిసిన వ్యక్తే.
రీజనబుల్గానే ఇస్తాడు రేటు. కాకుంటే ఏమంటున్నా అంటే ఇవాళ అసలు ఎవరు అడగడికి కూడా రాలేదు. సమయం పది అవుతున్నది, ఇంతవరకు ఒక జత కూడా అమ్మలేదు అని వాపోతున్నాడు. ఎందుకో ఈ టైంలో మార్కెట్ కొంచెం డల్లుగా ఉంటుంది, అర్థం కాలేదు. సరుకు బాగా ఉంది, రేటు తక్కువనే ఉంది, అయినా కూడా కొనేవాళ్ళు లేరు. ఇదొక మేకలు ఇట్లా నిలబెట్టి అమ్ముతుంటారు. ఇవి కూడా వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు బహుశా, నాకు అంత ఐడియా లేదు, అడగలేదు నేను. అందరు దాదాపుగా తెలిసిన వాళ్ళే ఉంటారు, నాది కూడా లోకలే కాబట్టి అందరూ పరిచయం ఉన్న వాళ్ళే రైతులు. ఇక్కడ చిన్న కట్ట ఒకటి ఉంది, కానీ ఎక్కడ చూసినా కొనుగోళ్ళు అయితే పెద్దగా కనబడలేదు. ఒకటి రెండు అవసరం ఉన్న వాళ్ళు కొన్నారు. కానీ ఇది మాచర్ల పిల్లలు, ఇది ఇరవై వేలు ఇరవై రెండు వేలు జత అంటున్నారు. బహుశా అడిగితే మనకు ఇరవై వేల లోపల రావచ్చు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు శనివారం రోజు ఉదయం ఏడు గంటలకు ఇక్కడికి వస్తే మీ బేరం అయిపోతుంది. ఏడు నుంచి పన్నెండు వరకు ఉంటుంది. చిన్న పిల్లలు, మేక పిల్లలు ఇట్లా జాలీలో పెట్టారు, జాలీలో పెట్టి అమ్ముతున్నారు. ఇది మూడు వేలు జత అన్నాడు. మరి ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు. అవగాహన కొరకు మీ అందరితో నేను ఈ విషయాన్ని మా వ్యూవర్స్తో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి అందరూ దీన్ని ఉపయోగించుకోగలరు. అంటే ఎవరి ఎవరికైనా అవసరం ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు వచ్చి తీసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ లోకల్లోనే ఉంటాను. కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నంబర్ కూడా ఇస్తాను. మా వ్యూవర్స్ ఎవరైనా కావాలనుకున్నప్పుడు నన్ను సంప్రదిస్తే నేను వాళ్ళ దగ్గరకు వచ్చి కొంచెం రీజనబుల్లో ఇప్పించడానికి ప్రయత్నిస్తాను. కాకపోతే ఏంటంటే నాకు ముందే కాల్ చేసి రమ్మని చెప్తే నేను వస్తాను. ఒక పదిహేను ఇరవై నిమిషాలు వన్ అవర్ ముందు నాకు చెప్పండి, నేను వచ్చి నా వ్యూవర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేను వచ్చి నా సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీరు వచ్చి డైరెక్ట్గా కొనుగోలు చేయొచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అనుభవం ఉన్న వాళ్ళు వస్తే కొంచెం బాగుంటుంది, లేకుంటే ఇంకా మీకు తెలిసిన విషయమే కదా, బేరగాళ్ళు ఉంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. వాళ్ళు జర తెలవ అవగాహన లేని వాళ్ళు వస్తే కొంచెం ఎక్కువ రేట్లే చెప్ చెప్పి అంటగడుతుంటారు. మేకలు, మేకపోతులు, గొర్రె పొడేండ్లు, పిల్లలు అన్నీ ఉంటాయి. పెద్ద పశువులు కూడా ఉంటాయి. అది ఈ వారం తీసుకోలేదు, మళ్ళీ వారం కూడా వెళ్తే తీసుకుంటాను ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్, మీరు దయచేసి నా యొక్క నా యొక్క ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో పైనుంచి తీసుకున్నాను వీడియో. సంత బాగానే ఉంటుంది, పెద్దగా ఒక ఎకరా ఎకరన్నరలో ఉంటుంది కాబట్టి పెద్ద సంత.
ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ప్రయత్నించవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.